YogaVasistha Utpathi Prakaranam. శ్రీరాముడు వశిష్ఠ మహర్షిని ఈ దృశ్య విషూచి శాంతించేది ఎలాగో చెప్పండి అని అడిగినప్పుడు వశిష్ఠుడు సమాధానం చెప్తూ, ఈ దృశ్య పిశాచమును శాంతింపజేయగల మంత్రం ఉంది, అదే విచారణ. ఈ దేహాదులను చూడు, ఇవి చేతనముల వలె కనిపిస్తున్నాయి కదా, అయితే ఇవి కాలక్రమంగా ఒకనాటికి మృతి చెందుతున్నాయి. ఈ దేహాదులే నశిస్తుంటే ఇక అచేతనమైన వస్తువుల గురించి ఇంక వేరే చెప్పాల్సిందే ఉంటుంది. అందుచేత ఏవేమి కనిపిస్తున్నాయో అవన్నీ నశించబోతున్నాయి. ఇంతకు ముందు లేనివై ఇప్పుడు ఉండి ఒకప్పుడు నశించబోయేవి సత్యం ఎట్లా అవుతాయి? ఒక చిన్న ఉదాహరణ తీసుకుంటే, జలం తరంగాకారంలో అనుక్షణం పారుతున్నది కదా. తరంగం అనే వస్తువు ఎలా ఇప్పుడు లభిస్తుంది? అది జలం నందు గల జలం యొక్క ఆకారమే కదా, కానీ వేరైనట్లు కనపడుతుంది. ఈ దృశ్య వ్యవహారం అంతా అట్టిదే. ఇదంతా స్వస్వరూపాత్మక యొక్క విన్యాసమే. జలం నుంచి ఒక తరంగం ఏర్పడినప్పుడు ఈ తరంగం ఉత్పత్తి అయింది అనుకుంటాం. ఈ తరంగం సృష్టింపబడింది, ఆ స్థితిలో ఉంది, మళ్ళీ లయమైపోయిందని మనం ఒక భావన ఏర్పరచుకుంటాం. కానీ జలమునందు గల జలము యొక్క ఆకారమే కదా అది, ఆ తరంగం అనేది. తరంగము జలము ఒకటే కదా. మనకి వేరైనట్లు కనపడటం వల్ల ఈ సృష్టి స్థితి లయభావాన్ని ఏర్పరచుకుంటాం. అది వేరైనట్లు కనపడటం వల్ల ఉత్పత్తి అయింది అంటాం. కానీ ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, ఇదంతా స్వస్వరూపాత్మ యొక్క విన్యాసం. ఇది అంతా బ్రహ్మమే. ఎప్పుడైతే తరంగము జలము ఒకటే అన్న భావన ఉందో ఇక ఉత్పత్తి అనేది ఉండదు, ఈ ఉత్పత్తి భావన ఉండదు, ఈ సృష్టి స్థితి లయ భావన అనేది ఇంకా ఉండదు. అటువంటి చిదాకాశ బ్రహ్మము స్థితిని మనం జ్ఞానదృష్టి ద్వారా తెలుసుకుంటాం. శ్రీ రామచంద్ర, నీవు చెప్పినట్లు ఉన్నదానికి నాశనము ఏనాటికి సంభవించదు. అట్టి అవినాశనమగు వస్తువు జగత్తుకు, ఈ జగత్తులోని నీవు నేను శరీరములు జన్మలు మృత్యువులు మొదలైన పదార్థ జాలానికి నీవు చెప్పినట్లు ఉన్నదానికి నాశనము ఏనాటికి సంభవించదు. అట్టి అవినాశనమగు వస్తువే జగత్తుకు, ఈ జగత్తులోని నీవు నేను శరీరములు జన్మలు మృత్యువులు మొదలైన పదార్థ జాలానికి మూలస్థానము లేక ఉనికి స్థానము అయి ఉన్నది. అంటే ద్రష్టయే ఈ జగత్తుకు మూలస్థానం, ఉనికి స్థానం అయి ఉన్నది అని. అనగా అది ఈ సర్వదృశ్యం యొక్క బీజమును తన యందు సంస్కార రూపమును కలిగి ఉంటుంది. ఆ సంస్కారం సుషుప్తి సమయంలో బుద్ధి యందు, ప్రళయకాలంలో ప్రకృతి యందు అణగి ఉంటుంది. మనకి సుషుప్తిలో వెష్టిగా సుషుప్తిలో ఈ సంస్కారం అంతా బుద్ధి యందు అణగి ఉంటుంది. మరలా సుషుప్తానంతరం అంటే ప్రళయానంతరం ద్రష్ట దృశ్యము రూపమున ప్రకటితమవుతోంది. ఎలాగైతే ప్రళయంలో అంతా ప్రళయకాలంలో ప్రకృతి యందు అంతా అణిగిపోయి ఉంటుంది సంస్కారం అంతా కూడా, అలాగే సుషుప్తి సమయంలో బుద్ధి యందు ఈ సంస్కారం అణిగి ఉంటుంది. కానీ సుషుప్తి అనంతరం మళ్ళీ ద్రష్ట దృశ్యం రూపమున అంతా ప్రకటితమవుతోంది. అంటే బీజం వృక్షంగా మారినట్టుగా మన సుషుప్తిలో బీజ రూపంలో ఉండి సుషుప్తి అనంతరం ద్రష్ట దృశ్యం రూపంలో అది ప్రకటితమవుతూ ఉంటుంది. అయితే ఈ ద్రష్ట దృశ్యం లేనట్టి ముక్తి అసంభవమా అని అనుకుంటే అలా అనటానికి వీల్లేదు. ఎందుకంటే ఈ రెండింటిని అధిగమించిన స్థితి యందు సుస్థితులైనట్టు జీవన్ముక్తులు మనకి దేవతల్లోనూ, ఋషుల్లోనూ, మనుషుల్లోనూ, పాతాళ జీవుల్లోనూ అనేకులు మనకు తారసపడుతున్నారు. ఇక్కడ సుషుప్తి తర్వాత ద్రష్ట దృశ్యం రూపంలో ప్రకటితమవుతోంది అన్నప్పుడు మరి ద్రష్ట దృశ్యము ఎప్పుడూ ఉంటాయి కదా. మనం జాగ్రత్త ఉన్నప్పుడు ద్రష్ట దృశ్యము లేకుండా ఉండదు. మరి ద్రష్ట దృశ్యము లేనట్టు కేవల స్థితి ఎలా లభిస్తుంది అంటే ముక్తి అసంభవమా అన్న ప్రశ్న వస్తుంది. దానికి వశిష్ఠ మహర్షి చెప్తూ మరి అటువంటి స్థితిని అధిగమించిన వాళ్ళు జీవన్ముక్తులు మనకు తారసపడుతున్నారు కదా. అట్లు జీవన్ముక్తులే ప్రకాశించేవారు ఈ దృశ్యమును పొందుతున్నారు, తదనుగుణంగా ప్రవర్తిస్తున్నారు కూడా. జీవన్ముక్తులు ఈ దృశ్యాన్ని అనుభూతి పొందుతున్నారు, దానికి అనుగుణంగా ప్రవర్తిస్తున్నారు కూడా. కానీ వాళ్ళకి ఈ దృశ్యంపై ఎటువంటి భావన ఉంటుందంటే ఇది మనస్సు ఏర్పరచుకున్న కల్పన, ఇది భ్రమాపూరితమైనది, మాయతో కూడినది, మిథ్యతో ఉన్నది అని ఒక భావనతో, ఒక అవగాహనతో ఆ జీవన్ముక్తులు ఉండటం జరుగుతుంది. ఆ జీవన్ముక్తులకు సంసార జీవులకు గల భేదం ఏమిటంటే అంతరంగమున ఏర్పడి ఉన్న అవగాహన ఎందే. జీవన్ముక్తులకు అంతరంగమున ఒక అవగాహన ఉంటుంది దృశ్యంపై. అందుకని వాళ్ళు ఈ దృశ్యాన్ని పొందుతూ ఉంటారు, తదనుగుణంగా ప్రవర్తిస్తూ ఉంటారు కూడా. వాళ్ళు జీవన్ముక్తులై ప్రకాశిస్తూ ఉంటారు, బాహ్య జగత్తులో దృశ్యాన్ని అనుభూతి పొందుతూ ప్రవర్తిస్తూ ఉంటారు కూడా. కానీ వాళ్ళ అంతరంగంలో ఒక అవగాహన ఉంటుంది, ఒక జ్ఞాన దృష్టి, ఆత్మదృష్టి ఉంటుంది. దృశ్యమంతా ఒక కల్పనే, మనసు ఏర్పరచుకున్న కల్పనే, దాంట్లో ఏ అస్తిత్వము లేదు అని వాళ్ళు ఒక అవగాహనతో ఉంటారని వశిష్ఠ మహర్షి జీవన్ముక్తుల గురించి శ్రీరాముడికి ఇలా చెప్పడం జరిగింది. ఈ దృశ్యము బయట ఉంటే ఉండని, లేకపోతే లేకుండాని, దానివల్ల లాభ నష్టాలు ఏమి ఉండవు. అది హృదయంలో ప్రవేశించకుండా చూసుకోవాలి. పడవ నీళ్ళలో ఉన్న నీరు పడవలోకి ప్రవేశించనీయం కదా. అలాగే ఒకవేళ ఈ దృశ్యము హృదయంలోకి రాగద్వేష ఆసక్తుల రూపమున ప్రవేశించిందా, ఇక అది ఈ జీవుని గాలిపటంలాగా మూడు లోకాలకి తిప్పగలదు. ఆ తిప్పటానికి ఇంకా అంత ఉండదు. అందుచేత జీవుడు మనస్సు విషయంలో జాగరూకుడే ఉండాలి. నీరు పడవలో ప్రవేశించుకుంటే పడవకు వచ్చే ఇబ్బంది ఏమి ఉండదు కదా. అలాగే దృశ్యము ఈ హృదయంలోకి ప్రవేశించి మనస్సుని మూడు లోకాల్లోకి తిప్పే స్థితిని మనం జ్ఞానదృష్టితో పొందకుండా చూసుకోవాలి. అనుభవపూర్వకమైన మరియు ప్రతిజ్ఞాపూర్వకమైన ఈ నా వాక్యాలు విను, నీవు ఆ తర్వాత మొత్తం నీవు అడిగిందంతా చెప్తానని శ్రీ వశిష్ఠుడు చెప్తూ, బాహ్యమున కనిపిస్తున్న ఈ ఆకాశాది పంచభూతములు కానీ, అంతరమున అనుభవమగుతున్న అహం మొదలైనవి కానీ వ్యవహార దశలో మాత్రమే అపరిజ్ఞాన దృష్టికి వేరువేరుగా తోచున్నాయి. వాస్తవానికి పరమార్థ దృష్టిలో ఇదంతా అవ్యయము, జరామరణ రహితమగు బ్రహ్మమే అయ్యున్నది. బ్రహ్మమునకు వేరైనట్టి జగత్తు అనబడు ఒకానొక పదార్థము ఏ క్షణమందు లేనే లేదు. పూర్ణమున పూర్ణుడు, ఆకాశమున ఆకాశద్రష్ట, శాంతమున శాంతుడు, బ్రహ్మమున బ్రహ్మము ఉన్నాయని గ్రహించేవాడే జ్ఞాని. ఉన్న సత్యము అదే. వాస్తవానికి దృశ్యము, ద్రష్ట, దర్శనము అన్నవి లేవు. లేవు అంటే త్రిపుటి లేదు అంటే అవి శూన్యములని అభిప్రాయం కాదు. ఇదంతా శాంతమగు చైతన్యభరితమేనని గ్రహించబడుగాక.
అంటే త్రిపుటి, ద్రష్ట, దర్శనము, దృశ్యము, ఇలాంటి త్రిపుటులన్నీ కూడా శాంతమగు చైతన్యం భరితమేనని మనం తెలుసుకోవాలి. ఈ దృశ్యమంతా కూడా గొడ్రాలి కుమారుని వలె అంతా భ్రమ మాత్రమే. మరి నాకు కనపడుచున్నది కదా అంటావా? మరి స్వప్నంలో కూడా నీవు గృహములను జనులను చూస్తున్నావు కదా, అవన్నీ ఉన్నాయా? ఉంటే ఎక్కడున్నాయి? మరి లేకుంటే వికారాలన్నీ ఎలా కలుగుతున్నాయి? అంటే అదంతా మనస్సు యొక్క వికల్పము మాత్రమే అని తెలుసుకోవాలి. స్వస్వభావమే స్వప్నము చూచేటట్లు, స్వప్నానుభవం పొందేటట్లు చేస్తోంది. మనస్సు అసత్య అయినప్పటికీ నిజేచ్ఛ వలన నిజ శరీరమును కల్పించుకుని ఇక ఆపై ఇంద్రజాలం వలె ఈ జగత్తును ఇట్లు విస్తరింపజేస్తోంది. చంచల శక్తితో కూడుకుని ఉన్న మనస్సే స్వయంగా స్ఫురిస్తోంది, అదే భ్రమిస్తోంది. సర్వమును కల్పించుకుని స్వర్గ నరకాలకు పోయి వస్తోంది, యాచిస్తోంది, సంసారంలో నిమగ్నమవుతోంది, ఇంతలోనే ముక్తిని కూడా పొందుతోంది. ఇదంతా మనస్సు యొక్క కల్పన మాత్రమే. మనస్సు కాకుండా వేరే జగత్తు లేనే లేదు.